Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Gangamma Gangamma కోలు ఘనమైన గంగా కోలు.
గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు.
గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు.
గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు.
నాసిల పుట్టింది కోలు నరకాలేసింది కోలు.
నాసిల పుట్టింది కోలు నరకాలేసింది కోలు.
గంగా ఆ బాసల్ల పుట్టింది కోలు బాసాలేసింది కోలు.
బాసల్ల పుట్టింది కోలు బాసాలేసింది కోలు.
గల్ల గల్ల గంగమ్మ కోలు గంతులేయంగా కోలు.
గలగల గంగమ్మ కోలు గంతులయ్యంగా కోలు.
ఆ బదట్ల కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు.
వదత్త కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు.
బామా గంగదేవి, బామా గంగమ్మ, నీ హస్బెండ్ is coming.
ఇంగ్లీష్
ఎవరు? తెలుగు రాదురా.
సీరగడ్డ చూడవా సింగులల్ల చూడవా.
చూడవా సింగులల్ల చూడవా.
సీరగడ్డ చూడవా సింగులల్ల చూడవా.
చూడవా?
ఏం పిల్లగా
ఏం పిల్లగా?
ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఏ పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
నన్నల్లా చూడవా బొట్టునల్లా చూడవా?
బొట్టులల్ల చూడవా బొమ్మలల్ల చూడవా?
ఏ బొట్టునల్లా చూడవా బొమ్మలల్లా చూడవా?
బొట్టులల్ల చూడవా బొమ్మలల్ల చూడవా?
నన్నల్లా చూడకుండా బొట్టునల్లా చూడవా?
ఏం పిల్లగా చంద్రమౌళి చంద్రమౌళి
ఏం పిల్లగా? ఏం పిల్లగా చంద్రమౌళి నన్నల్లా చూడవా?
ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా? సిగారల్ల చూడవా పూలనల్ల చూడవా? సిగారల్ల చూడవా పూలనల్ల చూడవా?
ఆ సిగాలల్ల చూడవా, సిగ పూలల్ల చూడవా?
ఇక సిగారల్ల చూడవా పూలనల్ల చూడవా?
సిగనల్లా చూడకుండా పూలల్ల చూడవా? ఏం పిల్లగా?
చంద్రమౌళి చంద్రమౌళి చంద్రమౌళి
ఏం పిల్లగా? ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఓ ఏం పిల్లగా చంద్రమౌళి ఎటో ఎల్లుతున్నావా?
ఏందండి గంగా?
జగమయ్య
ఓ ఏంద్రా ఏంద్రా బాగుండవచ్చి కాదప్పు అరే ఏమానికి వస్తుందిరా?
ఎట్లున్నది నాకు ఒకటి ఆదికత్తుందయ్యా. పెద్దపల్లి బ్రిడ్జి కింద గొడ్డాన్ని చేసిన పిల్లలు సీతకమ్మలు ఉన్నట్టున్నది.
12 కానీ చెప్పొచ్చు ఏమరా?
లక్కారాన 12 కానీ పోతే నీ
ఎవరమ్మా నీవు?
నువ్వెవతివే?
పిల్ల మంచిగా లేకున్నా పిలుపన్న మంచిగుండన్నట.
అవ్వ కొడకట్టు మాటలు మాట్లాడతాను.
నేను ఎంత మంచిగా ఎవరమ్మా నీవని నేనన్నా. ఎవతివే అంటాను. దాని మూర చూడు, పెద్దదాన్ని నన్ను చూడకుంటే ఎవతివే.
ఆగో పెద్ద నోట అనకు, చిన్న నోట వడకు కాదా? అదే
అయితే నీ పేరేం పేరే?
నా పేరు మనిషినే కనిపిస్తలేదు.
నువ్వు మనిషివా పశువా గాడిదవా అంటలేదు. నీ పేరు ఏం పేరు?
నీ పేరేం పేరే?
నా పేరు పార్వతి. నా భర్త లోకాల శంకరుడు సగ భాగముల దాసుకున్నాడు, అర్ధనారీశ్వరుడు అన్న పేరు వచ్చింది. నీ పేరేం పేరే?
నా పేరు గంగా భవాని. నువ్వు అర్ధరాజేశ్వరి అంటే కిందనే ఉంటావు, నీ నెత్తి మీద ఉంటా.
ఇదట గంగ లెక్కనే ఉన్నదా?
ఇక పార్వతి లెక్కనే ఉన్నదా ఇది?
ఇది గంగ లెక్కనే ఉన్నవా నేను?
మరి దాన్ని ఎందుకంటున్నావు? ఆనే పార్వతి అని నువ్వు అనవా?
నాకు కోపం రానియవు.
ఏ కుయ్యమంటే బతుకోవాలి అమ్ముడి ఆ దూరం లెక్క పెరిగినా కానీ గుంజకున్న తెలివి లేదు.
లంబ లంబ
చెప్పు
ఏంటి రొయ్యలు తిన్నా
నువ్వు వేసుకుంటే వేసుకుని నాకే వరకనే. అయ్యో పాతరంగా నీ ఉన్నారు లేదా అని ఎట్లా
రొయ్యలు తిన్నా రోజు నా సౌతివి, జల్లలు తిన్నా జట్టరా సౌతివి, పరకలు తిన్నా పాడురా సౌతివి, నీసు కులం కంప కులం నా మొగడున్నా ఎట్లా
ఎందుకు?
ఎందుకంటే చెడతాపులమైన నీ ముఖాలు పాడవాడ.
నువ్వు అయ్యాలా
మొగడుండగా ఎందుకు వచ్చినావు? బతుకు చెట్టుక బండిల పంచాయతీ మీరే, రచ్చబండల మీరే, ఏ పోలీస్ స్టేషన్లలో మీరే.
మీరే ఏ పంచాయతీ పోలీస్ స్టేషన్ పోలీస్
మరి ఆయనకు ఏదో ఉన్నది, నేను ఎందుకు పోవాలి?
వద్దు మోగులు
సిగ్గు లేదు.
నల్లుకుంటుందా అన్న దూరం లెక్క పెరిగినా పీకకుండా తెలియలేదు. ఇంట్లో పిల్ల మంచిగా ఇంటి పెట్టినాక మొగోడు పోయి ఓటాలు ఎందుకు తింటాడే లాగిడు చెప్పు. ఇంట్లో పిల్ల మంచిగా ఇంటి పెట్టినాక మొగోడు పోయి ఓటాలు ఎందుకు తింటాడు? నీ మొగోడిని నువ్వు దగ్గర పెట్టుకోడు సాత కాదు.
మొగోళ్ళ
చెప్పాను కేకా కేకా
చంద్రబాబు ఏమవుతాడే?
చంద్రబాబు బావా ఆ ముదిగాల ఇస్తానన్నారు నన్ను ఆయనను.
ఏ చంద్రబాబు
పోదామనుకున్నా కానీ ఎత్తిపోయింది.
మరి అత్తమ్మ ఈయనే ఉన్నది.
ఇద్దరు ఉంటారు. అప్పుడు నేను కాబట్టి ఇక ఏ నల్లికుంటుందానా ఆ గుడికాడ పాత చెప్పులు నల్లికుంటాడు.
కాబట్టి ఏందే నువ్వు
జై బోలో శంకర సార్వ సంకల నన్ను కొడతా.
నీకు నాకు
ఏ నలుకుంటుందనే ఇక బనవు కాదు
రసీద్ దప్త మసీద్ మసీద్ దప్త రసీద్ నీకు నాకు కలగదు.
రసీదు. ఇక ఏ మన పొత్తుల మనిషి కాబట్టి సరి 15 రోజులు అంటు
ఈ మొగడిని అంత పెట్టుకుంటారు శరి 15 ఎట్లా?
అంతే. ఓ పెద్ద అంతే అంత అంటే అంతే. ఇన్ని రోజులు బట్టి నువ్వు ఓర్చుకున్నావో నేను ఓర్చుకున్నానో నడిచింది. ఇప్పుడు శ్రద్ధ అయింది కాబట్టి ఒక్క బస్సులు ఇద్దరు వేసకాలు నెగ్గరు, ఒక్క ఆరు లోపల రెండు కత్తులు ఇవిడే, ఒక్కింటి ఇద్దరు ఆడోళ్ళు ఎన్నడుకుంటారు.
లెక్కలు
కాబట్టి మన పొత్తుల మనిషి కాబట్టి 15 రోజులు అంతు ఉడకపోత అంతు, ఎండాకాలం బాగా ఉడకపోత అంతు 15 రోజులు నీ అంతు, చలికాలం బాగా పుండోల చలికాలం 15 రోజులు నా అంతు.
ఎండాకాలం నాకెందుకు మరి?
ఎవరు అవో నేను ఉడకపోతల వంట, నేను ఉడకపోతల వంట.
ఎండాకాలం ఉడకపోతుంది. చలికాలం నీకు, ఎండాకాలం నాకు.
చలికాలం నాకు, నీకు ఉడకపోత అంతే నీకు.
సరే ఇంకా
ఇక పొడుగు పెట్టమంటారు గెట్టు ఏ నలుకుంటున్నా పండు అటు అంటు.
ఎట్లా పంచుతావు అంటావు?
ఇది కరిబండలు వీకేసే పాపత్తి.
ఎవరు?
ఇగో పొడుగు పెట్ట గట్టు ఏమే.
పెట్టు
ఇగో ఇక్కడికో ఎర్ర మెట్టుకాడికో బండ వాసుకున్నా సగానికి.
సగానికి
నువ్వు పెద్దదానివేనా?
పెద్దదాన్ని గ్యారంటీ అందరికీ తెలిసే
యారంట గట్టిగా నిజంగానా? ఇగో నీ యొక్క బెత్తడు కూడా కిందికి జరగా. ఇగో పెద్దలు ఎట్టుంటారు పెద్దవా చెప్పు, మీదికుంటారా?
పెద్దోళ్ళు మీదుకుంటారు.
ఇగో ఇక్కడి నుంచి ఈ మీది పక్క నీ పక్క, ఇగో కింది పక్క నా పక్క. నా పక్క జోలికి నువ్వు రావద్దు, నీ పక్క జోలికి నేను రాను.
ఏంది?
నేను 4 రోజులు ఊరికి పోతా, వచ్చినాక అది గబ్బు వాసన పట్టని మురుగు వాసన పట్టని నీకు అవసరం లేదు. ఒకవేళ నువ్వు స్నానం పోసేటప్పుడు మీది నీళ్లు ఒక్క బొట్టు బొట్టు దాకా నా భూమిలోకి వచ్చినాయి అనుకో, ఆడ ముళ్ళు దులుపని చీపు కట్ట నీ ముఖం మీదకి దూరుతా. ఒకవేళ నా కింది నీళ్లు నీ మీదికి ఎక్కితే ఆ చీపురు కట్ట బట్టి నా ముఖం మీదకి ఎక్కి ఎక్కి.
కాదు కానీ ఎవరన్నా నేను ఎప్పుడన్నా స్నానం పోయాలనుకుంటా, ఎట్లా పోయాలే?
నీకు తానం పోయే బుద్ధి అయితే ఇక గుత్తులో తాళ్ళు కట్టు, ఇక మాకను పోసి తోలు వీక్తో చూడు, అగో గట్ల ఇగో ఇక్కడ నుంచి ఇటే పోసుకోవాలి.
రంగదేవి
ఏ నల్లుకుంటాడు. ఓ ఇవాళ ఎవరు చేయతాను నీ తాడుకోచాయో,
ఏ వారమే ఇవాళ?
ఇవాళ ఎవరో నీకు తెలుసా?
ఏ వారం? శుక్రవారం.
శుక్రవారం నీ తోడుకోచాయో.
శనివారం. నేను మర్చిపోయిన, శనివారం.
శనివారం వెంకటేశ్వర్లకు ఒక్క పొద్దు,
సరే మరి రేపు ఆదివారం,
ఆదివారం మల్లన్న దేవునికి ఒక్క పొద్దు.
మరి సోమవారం
నాయన నాయన ఓ నీ తాడుకోచాయో. ఇంట్లో ఎడ్డిపోరి మీద నువ్వే, అత్త మీద నువ్వే, కోడల మీద నువ్వే, అటు ఇటు కాని వాళ్ళ మీద నువ్వే ఉంటాను. వీళ్ళందరూ ఉండంగా ఎనగందులకి లెక్కి ఇంకేడుగురు అయితే మంచిగుండు అన్నవాడు.
ఏడ వేయించుకున్నవే దారుణం నువ్వు.
ఎవరు? నా లింగంకాయ లేదా లోపట ఉన్నది. నువ్వు సల్లంగా ఉండన్నానే నా పుస్తకాలు తీసుకుపోయి డీపీ పెట్టినా.
పుచ్చబట్టలు డీపీలో పెడతారే.
దబ్బల మాట మాట కరెంటు పోతుందా అని ఇనుకుడు గుంతల పెట్టినా.
ఇవాళ నా వంతు నేను పిలుచుకున్నా, నువ్వు అందరు చావా.
ఎవరు అందరు జావ అంటారు కదా, అందరు జావ కాదే నలుకుంటాడా దాని అంత కాబట్టి ఫోన్ చెయ్యి. మంచిగా ఉండు, భద్రంగా ఉండు.
బామ రావే బాబా, బామ గంగాదేవి, బామ రావే బామ గంగాదేవి. అక్క పెద్ద ఏడు ఉడిచినవే పాటల దుమ్ము
చిన్నదాని వింటే ప్రేమ ఎక్కువ ఉంటుంది.
అక్క పెద్దది బాబా నువ్వు చిన్నదానివే బాబా.
నువ్వు నాకు బాబా
బామరావే బాబా బామ బాబా.
దాని దగ్గర
అక్క పెద్దది బాబా నువ్వు చిన్నదానివే గంగు. బామరావే బాబా బామ బాబా. తెల్ల తిన్నది బాబా నువ్వు పెద్దదానివే బాబా.
తెల్ల తిన్నది బామా నీవు పెద్దదానివే బామా,
ఆ తెచ్చి పెట్టేటోని నేను ఉన్నన బాబా.
తెచ్చిపెట్టేటోని నేను ఉన్నా బామా,
అంటి పెట్ట
లొల్లి ఎందుకదేవి?
ఇద్దరు పెట్టాలి వేసుకున్నోనికి ఎగురం ఎక్కువ ఉండాలి. దున్నపోతులు వ్యవసాయం చేసుకోనికి నోరు పెద్ద ఉండాలి. ఇక ఇంట్లోకి వెళ్ళిపోవే గంగి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, స్టార్టింగ్ చేయి.
నీ ఎంటికలు ఏంటంటే ఓ చెల్లె ఇగరా, నీ ఎంటికలు అంత నల్లగా ఉన్నాయి, ఏం పెడతాను?
ఏంది గాలి కొట్టుకపోయినా గడ్డం కదా, గాలి కొట్టుకపోయినట్టు లేచిపోతానే. ఏం
పెద్దగాడు పిలేసుకున్న గడ్డి వాళ్ళు అంటాను.
బాగా పొడుగున్నాయి, నల్ల తుమ్మిన లెక్క ఎంటికలు ఉన్నాయి, ఏం పెడతాను?
ఈ ఎంటికలు చూసా నన్ను ప్రేమించాడు.
నీ లవ్ పాడు
ఏం పెడతాను?
ఈ ఎంటికలక నీకు తెలియదా? గా ట్రాక్టర్ గేరాయిలు పెడతాను తీసి మారేసి.
నేను చంద్రబాబులో తీసుకొస్తాను అంటున్నాడు గేరాయి.
ఆ చంద్రమౌళే డాక్టరు ఆ గేరాయిలు తీసుకొస్తాడు.
బంగారం.
ఇంకా
ఇక స్నానం చేసేటప్పుడు తల పోసుకునేటప్పుడు ఏం షాంపూ పెడతాను అంటావా? గా లీటర్ రూములు అడిగేది ఏంటిది?
వినాయకుడు.
పెనాయిలు పెడితేనే పెయిన్ లేకుండా అవుతుంది.
మరి నీ అందానికి రహస్యం ఏంటిది?
అంబారు అంబారు
అంబారు ఎక్కడుంటే ఆరోగ్యం.
అక్కడ ఆరోగ్యం అక్కడ మంచిగా ఉంటుంది.
అసలు 3 మాసాలు.
ఇక నువ్వు వెళ్ళిపోవే గంగదేవని గంగమ్మని ఇంట్లోకెళ్ళబట్టి ఓ బాబా ఓ నానా
నాదా కురుచుండు అని అర్ధాకు ఇస్తారు లేచింది. ఉగాది పండుగ నాడు కొత్త గుండెల పచ్చడి వేసిన 5 రకాల పచ్చాలు వేసిందయ్యా. అయ్యో తినవయ్య పాలనాదా
ఓ నానా
ఈ పచ్చాలు తినవయ్యా
ఓ నానా
పచ్చడా రాగవయ్యా
ఓ నానా
నాదా.
బాబా పార్వతి
ఆగో కొండల్లో నువ్వు ఉంటావు, ఆగో పంచన్నగిరులల్లో నేనుంటా. ఆ బచ్చాలు తిను, ఆ పచ్చడి తాగవయ్యా.
సుక్కల్లోన సందమామ వల్లచ్చ గుమ్మడి సక్కనియా సంగమయ్యా వైలాల మామిడి. ఆ సుక్కలోన సందమామ వల్లచ్చ గుమ్మడి సక్కనియా సంగమయ్యా వైలాల మామిడి. ఇక బచ్చాలు తింటాడు రా వల్లంచ గుమ్మడి పచ్చడల్ల లాగుతాడే వైలాల మామిడి. పార్వతి ఏమమ్మా పార్వతి వల్లంచ గుమ్మడి ఎంత ముద్దుగున్నవమ్మా వైలాల మామిడి. ఎంత ముద్దుగున్నాయమ్మా వల్లంచ గుమ్మడి ఎంత లాయి ఉన్నదమ్మా వైలాల మామిడి. మామిడి పిందెలతోటి చింత పులుసు పెట్టి బెల్లం వేసి యాప పువ్వేసి చెడు రుసుల పచ్చడి కొత్త గుంటల పచ్చడి వేసింది పార్వతి. ఆగో బచ్చాలు ఇన్నడు శంకరుడు పచ్చడి ఆయటల్ల కల సకల సంతోషమైంది భగవంతునికి. ఆగో కడుపార ఇన్నడు దేవుడు పూజించిండు. పార్వతమ్మ చూస్తే శంకరునికి సంతోషమయ్యే. పార్వతి నా మనసుకి అలా తృప్తి అయింది. 12 ఏళ్ల నాటికి నాకు స్నానం పోసి నీకు మనసార నాకు బచ్చాలు పెట్టిన మనసార కొత్త కుండల పచ్చడి పోస్తే నాకు ఆనందం అనిపించింది. ఈ సంబరమైన గడియ లోపల నేను కాసేపు విశ్రాంతి తీసుకున్నంత లోపల ఒక్క సత్యవంతుల కథ ఉంటే చెప్పవమ్మా ఓ పార్వతమ్మా.
సత్యవంతులా.